సహోదరుడా వినండి, నేను ప్రకటిస్తున్న యేసయ్య పక్షపాతము చూపని దేవుడు. ఒకవేళ నా యేసయ్య పక్షపాతము చూపించే దేవుడే అయితే సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మీ ముందు ఉండేదాన్ని కాదు. మనుషులకి రకరకాల భేదాలు ఉంటాయి, మనుషులకి రకరకాల పక్షపాతాలు ఉంటాయి. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్యకి ఎటువంటి పక్షపాతము లేదని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. 35 చదవండి.
ప్రతి జనములోనూ,
ప్రతి జనములో చూసారా, పలానా వర్గం పలానా జాతిని అక్కడ లేదు. ప్రతి జనములోనూ
ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును.
మనకి బైబిల్లో తెలిసిన కొన్ని మాటలు ఉన్నాయి. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా అన్నాడు తప్ప ఏ రోజు పలానా వర్గం పలానా జాతిని ఏసే చెప్పలేదు. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అన్నాడు తప్ప ఏ రోజు వీళ్ళకి మాత్రమే నా మందిరం మందిరం అని ఏసే చెప్పలే. చివరి మాట, యేసుక్రీస్తు అందరికీ ప్రభు.